శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number 9043637512. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవి నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ఒకే ఒక్క రూపాయి బిళ్ళతోటి మీరు చిన్న పరిహారాన్ని రహస్యంగా చేసినట్లయితే మీరు ప్రేమించే వ్యక్తి ఎంత దూరానున్నా సరే, సప్త సముద్రాల అవతలున్నా సరే మిమ్మల్ని ప్రేమతో వెతుక్కుంటూ వస్తారు. ఎన్ని పరిహారాలు చేస్తున్నామో మాకు రిజల్ట్ రావడం లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు, వాళ్ళే కావాలి, వాళ్ళ లేని జీవితాన్ని ఊహించుకోలేకపోతున్నాము, లేదంటే మా అక్క మాకు ఫోన్ చేయాలి, గతంలో లాగా మాతో స్నేహంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, మా నెంబర్స్ బ్లాక్ నుంచి తీసేయాలి, మేము మాకు అనుకూలంగా మారాలి, మేము చెప్పినట్లుగా విన్నా వినకపోయినా సరే మా మీద ప్రేమ రావాలి. ఎవరైతే అంటే ప్రేమికులు కానీ, అక్క చెల్లెలు కానీ, తల్లిదండ్రులు అంటే తల్లిదండ్రులు పిల్లల మాట వినకపోయినా సరే, భార్య భర్తలైనా సరే, ఎవరైతే ప్రేమగా వారి కోసం తపన పడుతూ ఉన్నారో అలాంటి వారు అంటే తపన అందులో వారి కాస్తైనా సరే మా మీద ఉండాలి, మా గురించి ఆలోచించాలి, మా బాధ ఏంటో వారికి తెలియాలి అని చెప్పి ఎవరైతే మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటారో అలాంటి వారి రూపాయి బిళ్ళతో రహస్యంగా ఈ చిన్న పరిహారం కనుక చేసినట్లయితే వెంటనే వాళ్ళు కేవలం 10 నిమిషాల్లో ఫోన్ రావడం కానీ, మెసేజ్ రావడం కానీ, నెంబర్స్ బ్లాక్ నుంచి తీసేయడం, ఎక్కడున్నా సరే వాళ్ళు ఫోన్ చేయడం, మీ దగ్గరికి రావడం చూసి మీరే ఆశ్చర్యపోతారన్నమాట. అంత శక్తివంతమైనటువంటి రిజల్ట్ అనేది వస్తుంది. ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే నమ్మకంతో చేయడం ఒక్కటి ఇక్కడ చేయడం, నమ్మకమే పెట్టుబడి అన్నమాట. అంతకు మించి చేయాల్సింది ఏమీ లేదు. దీనికి వచ్చేటప్పటికి మీకు రూపాయితో కూడా ఖర్చు లేదు. ఒక రూపాయి బిళ్ళతో చేస్తే మనం ఎన్నో డబ్బులుగా వృధా చేస్తూ ఉంటాం కదా, ఈ ఒక్క రూపాయి ఖర్చు పెట్టడంలో తప్పులేదు. మనకు నచ్చిన వ్యక్తి కోసం ఇది చేస్తే చాలా మంచిది. భార్య భర్తలే కాదు, ప్రేమించుకునే అబ్బాయి అమ్మాయి, వన్ సైడ్ లవర్స్, ఫ్రెండ్స్, దూరమైన వారు ఉంటారు కదా, వాళ్ళైనా సరే చేసుకోవచ్చు. కొంతమంది సిస్టర్స్ కానీ బ్రదర్స్ కానీ పేరెంట్స్ దూరమై ఉంటే వాళ్ళ కోసం కూడా చేసుకోవచ్చు. ఇలా మీరు ఎవరి కోసమైనా సరే పరిహారం చేసుకోవచ్చు. కాకపోతే మెయిన్గా మనం ఇష్టపడే వాళ్ళ కోసం చెప్పుకుంటున్నాం కాబట్టి దేనికోసమైనా సరే చేసుకోవచ్చు. ఇది కొన్ని నియమాలతో చేయాల్సి ఉంటుంది. అది ఎలా చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీరేం చేస్తారంటే ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకుని ఇది ఏ రోజైనా సరే చేసుకోవచ్చు, ఇబ్బంది అయితే లేదు. ఇంకా మీకు పవర్ఫుల్ రిజల్ట్ కావాలనుకుంటే శనివారం కానీ ఆదివారం కానీ ఇలాంటి రోజుల్లో చేసుకుంటే ఇంకా ఫాస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది. మిగిలిన రోజులైనా సరే చేసుకోవచ్చు, ఇబ్బంది అయితే లేదు.
ఉదయం లేచి చక్కగా స్నానం చేసుకుని తల స్నానం చేయండి. లేదంటే మామూలు స్నానమైనా సరే చేసుకుని నలుపు రంగు బట్టలను పొరపాటు కూడా వేసుకోకండి. అలాగే నాన్ వెజ్ ఈ రోజున తినకూడదు. ఈ నియమాలన్నీ కూడా పాటించుకొని మీ ఈ పరిహారాన్ని చేసుకోండి. ఈ పరిహారానికి రూపాయి బిళ్ళలు 4 కావాలి. 4 రూపాయి బిళ్ళలు తీసుకొని ఈ 4 రూపాయి బిళ్ళలు తీసుకొని మీరు ఏం చేస్తారంటే మీ చేతుల్లో పట్టుకోండి. మీ చేతుల్లో పట్టుకొని మనసులో మీరు ఎవరి కోసమైతే మీరు చేసుకుంటున్నారో సంకల్పం చెప్పుకోండి. నేను ఇష్టపడే అమ్మాయి నాకు కాల్ చేయాలి, లేదంటే అబ్బాయి నాకు కాల్ చేయాలి, నా దగ్గరికి రావాలి, నా సొంతం అవ్వాలి, భార్య భర్తలు నా మాట వినాలి, భర్త నా భార్య మాట వినాలి, భార్య నా భర్త నాకు అనుకూలంగా ఉండాలి, ఏదైనా థర్డ్ పర్సన్ దూరం అయిపోవాలి, నా ఫ్రెండ్స్ నాకు సొంత మొబైల్ లేదు, జాబ్ రావాలన్నా, డబ్బు సంపాదన బాగా పెరగాలన్నా, ఇలా మీకు ఏదైతే ఉందో ఆ దోషం అనేది పోవాలని పెట్టుకొని సంకల్పం చెప్పుకోండి. మీరేం చేస్తారంటే ఈ 4 రూపాయి బిళ్ళను ఎందుకనంటే 4 వైపుల నుంచి కూడా మనకు వచ్చేటటువంటి సమస్యలను, దోషాలు తీసేయడానికి అనమాట ఉపయోగపడుతుందన్నమాట. ఈ 4 రూపాయి బిళ్ళలు 4 దిక్కులు కూడా మీ యొక్క సమస్యలు తీర్చడానికి, నరదృష్టిని పోగొట్టడానికి 4 రూపాయలు తీసుకోవాలి. అందులో మన జాతకంలో ఉన్నటువంటి గురుదోషం ఎక్కువగా ఉన్నా సరే, గురుబలం ఎక్కువగా పెరగాలన్నా సరే ఎడమ చేత్తో పట్టుకొని సంకల్పం చెప్పుకోండి. చెప్పుకొని మీ కోరిక చెప్పుకొని సంకల్పం చేసుకొని కుడి నుంచి ఎడమకు 9 సార్లు, అలాగే ఎడమ నుంచి కుడికి 9 సార్లు తల చుట్టూ తిప్పేసుకోవాలి. అలాగే దేవాలయాలు ఉంటాయి కదా, గుళ్ళు నవగ్రహాలు ఉంటాయి కదా, నవగ్రహాలు చూస్తూ ఉంటారు. అక్కడ హుండీలో మీరు దానంగా వేసేసి రావాలన్నమాట ఈ కాయిన్స్. ఇలా వేయడం వల్ల ఏంటంటే మీ జాతక పరంగా ఉన్నటువంటి శని దోషాలు ఏమైనా ఉంటే పూర్తిగా తుడిచిపెట్టుకుంటూ పోతాయన్నమాట. మొత్తం క్లియర్ అయిపోతాయి, దోషమంతా వెళ్ళిపోతుంది. ఎందుకంటే నవగ్రహాలు 9 గ్రహాల యొక్క అనుకూలత మనకు దొరుకుతుంది. గ్రహాలు శాంతిస్తాయి. మనకు అనుకూలంగా మారినప్పుడు మనం ఏదైతే అనుకుంటున్నామో ఆ పని మనకి అడ్డంకులనేవి తొలగిపోయి మనకి చక్కగా అనుకున్నది అనుకున్నట్లుగా జరగడానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే నవగ్రహాల దగ్గర మాత్రమే మీరు దానంగా వేయాలన్నమాట. ఇలా చూస్తే తప్పకుండా అంటే మీకు ఇలా చేశారంటే అక్కడ నవగ్రహాల దగ్గర దానంగా వేసేసి మీరు అక్కడ మట్టి ప్రమిద తీసుకుని వెళ్ళి నువ్వుల నూనె పోసి దీపం వెలిగించి రండి. ఒక స్పూన్ నల్ల నువ్వులు ఉంటాయి కదా, ఆ నల్ల నువ్వులు వేసేసి దీపం వెలిగించి రండి. ఇలా చేసినట్లయితే మీ జాతక పరంగా ఉన్నటువంటి దోషాలన్నీ కూడా పోయి ఖచ్చితంగా మీకు ఇష్టమైనటువంటి రోజుల్లో అంటే మీకు ఇష్టమైనటువంటి వారు ఒక్క రోజులోనే, వీలైతే ఒక్క గంటలోనే వారి నుంచి ఫోన్ రావడం కానివ్వండి, మెసేజ్ రావడం కానివ్వండి, లేదా వారు దగ్గరలో ఉంటే మీ దగ్గరికి వచ్చి ప్రేమగా మీతో మాట్లాడుతూ ఉంటారన్నమాట. మీ యొక్క సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. 100% నమ్మకంతో చేసుకోండి. మీరు కోరుకున్న వ్యక్తితో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.